వైఎంసి న్యూస్కి స్వాగతం కాకినాడ పోర్ట్ పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా పి సునీల్ కుమార్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సునీల్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ కాకినాడ పోర్టు పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతలు పరిరక్షణకు అధిక ప్రాధాన్యత ఇవ్వనున్నట్లుగా తెలిపారు జన సాంద్రత ఎక్కువగా ఉండడమే కాకుండా మాస్ ఏరియాగా ఉన్న ఈ ప్రాంతంలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చర్యలు చేపట్టనున్నట్లుగా తెలిపారు రాత్రి సమయంలో పనులు ముగించుకుని నిర్దిష్ట సమయానికి ఇళ్లకు చేరుకోవాలని అకారణంగా రోడ్లపై తిరిగితే చర్యలు తీసుకుంటామన్నారు అదేవిధంగా రాత్రి సమయంలో నిర్దేశిత సమయానికి సమయానికి లిక్కర్ షాపులు మూసివేయాలని బహిరంగంగా మద్యపానం చేసే వారిపై కఠినంగా వ్యవహరించనున్నట్లుగా తెలిపారు అదేవిధంగా రోడ్లపైన భారీ వాహనాలు ట్రాఫిక్ అంతరాయం కలిగేలాగా పార్కింగ్ చేస్తున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందని వాహనదారులు లారీ యూనియన్ నాయకులు ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రచారణ ఏర్పాట్లు చేసుకోవాలన్నారు ప్రజలందరూ పోలీస్ వారికి సహకరించి నేరాలను నిరోధించేందుకు సహకరించాలని సిఐ పి సునీల్ కుమార్ తెలిపారు అదేవిధంగా ఈ బహిరంగ ప్రదేశాల్లో ఎవరైతే ఈ మద్యాన్ని సేవించినట్లయితే అక్కడ గుమ్ముగుడినట్టయితే అంటి వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను అందరికీ నమస్కారం అండి నేను పోర్ట్ ఇన్స్పెక్టర్గా నూతనంగా బాధ్యత స్వీకరించాను ముఖ్యంగా ఈ పోర్ట్ ఏరియాలో హెవీ ట్రాఫిక్ వెహికల్స్ మూమెంట్ ఎక్కువగా ఉంటుంది దాని నిమిత్తము ట్రాఫిక్ సిబ్బందితో మా లోకల్ పోలీస్తో ఇక్కడ జంక్షన్స్లో ఎప్పటికప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ పెట్టి ఇక్కడ అన్నెసరీగా పార్కింగ్ చేసిన వెహికల్ ఏదైనా ఉంటే వాళ్ళ డ్రైవర్స్ మీద వాళ్ళ చర్య తీసుకుంటుంది ముఖ్యంగా లారీ అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఎటువంటి అన్నెసరీ పార్కింగ్ ఏదైనా ఉంటే దాన్ని వాళ్ళతో మాట్లాడి వాటిని కూడా కంట్రోల్ చేసి ట్రాఫిక్ ఫ్రీ ఫ్లోగా నడిచేలా చూస్తాం అదేవిధంగా పోర్ట్ ఏరియాలో ఈ యొక్క లారీలు లోడింగ్ అన్లోడింగ్ చేయలే పరిస్థితుల్లో అక్కడ కూడా ట్రాఫిక్ ఎక్కువగా ఆగిపోతుందని నా నోటీస్కి వచ్చింది వాటి నిమిత్తం బ్లూ కోర్ట్ లాంటిది ఏర్పాటు చేసి ఆ ఏరియాలో కూడా ఫ్రీగా ట్రాఫిక్ ఫ్లో అయ్యేలా చూస్తాం అదేవిధంగా ఈ రాత్రులు ఈ దొంగతన నిమిత్తము రెండు బీట్లు సర్వే చేయడం జరుగుతుంది అదేవిధంగా నూతనంగా మన ఎస్పీ గారు సిబ్బంది అంతా ఒక ప్రదేశాన్ని అసెంబ్లీ చేసి వాళ్ళందరూ కూడా బీట్ సిస్టాన్ని పెంచడం జరిగింది దాని ప్రకారం మన పోర్ట్ ఏరియాలో కూడా ప్రతి ఏరియాలో కూడా బీట్స్ బాగా తిరిగేలాగా దొంగతనాలని నివారించడం కోసం ఈ యొక్క ఏర్పాట్లు చేయడం జరుగుతుంది ప్రతిరోజు రాత్రులు నేను మా సిబ్బంది కూడా ఈ గస్తీ అన్నది తిరగడం జరుగుతుంది ముఖ్యంగా రాత్రి సమయంలో ఎవరు కూడా కారణం లేకుండా బయటకు వస్తే మాత్రం దానికి కంపల్సరిగా రుజువు లేకుండా తిరగకూడదు అలా తిరిగితే కనుక వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా మన కోర్ట్ ఏరియాలో డంపింగ్ యార్డు రాజీవ్ గృహకల్ప ఏరియాలో సామూర్తి నగరం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో నైట్ టైము ఈ బైకుల మీద ర్యాష్గా డ్రైవ్ చేయడము అదేవిధంగా ఈ గంజాయి వంటి మత్తు పదార్థాలకి ఈ కొద్దిగా లోతట్టు ప్రాంతం కాబట్టి కొత్తగా ఇది డెన్సిటీ జనాభా తక్కువగా తిరుగుతుంటారు కాబట్టి ఇది ఈ ఏరియాలో కూడా నిఘా పెట్టడం జరిగింది ముఖ్యంగా ఏరియాలో కూడా మన ఈ క్రైమ్ బీట్స్ ఏర్పాటు చేసి ఆ ఏరియాలో ఎవరైనా నైట్ టైం కానీ లేకపోతే ఈ ఐసోలేటెడ్ ఏరియాలో ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది ముఖ్యంగా ఈ యూత్ ఎవరైతే ఉన్నారో అందరికీ హెచ్చరించేది ఏంటంటే ఈ రాత్రులు అన్నసరిగా ఈ ఏరియాలో మీరు సందరించినట్లయితే మీ వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది వాహనాలతో పాటు మీ దగ్గర ఎటువంటి మత్తు పదార్థాలు ఏమన్నా పట్టుకుని ఈ ఏరియా ఫ్రీగా ఉంటుంది కానీ అన్ని బీచ్ ఏరియాలో కనుక వచ్చి ఈ ఈ మందు మత్తు పదార్థాలు కానీ మందు కానీ ఏదన్నా ఇక్కడ తీయడానికి బాగుంటుందని వస్తే కనుక మీ మీద కూడా చర్య తీసుకుంటామని తెలియజేస్తాను ముఖ్యంగా ఈ కాలేజీలు ఏరియాలో కానీ ఈ స్కూల్స్ ఏరియాలో కానీ ఈ అమ్మాయిలు వెళ్ళి వచ్చేటప్పుడు ఎవరిన ఏరియాలో తర్చపడితే మాత్రం వాళ్ళని వాళ్ళ మీద కఠిన చర్యలు తీర్చుకోవడం జరుగుతుంది ప్రజలకి ఏ అవసరం వచ్చినా సరే ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం కాబట్టి వారికి సమస్యలు మా ఫోన్కి కానీ లేదా పోలీస్ స్టేషన్ ఫోన్కి కానీ లేదా డైల్ హండ్రెడ్కి కానీ చెప్పిన వెంటనే మా యొక్క బ్లూ కోర్స్ కానిస్టేబుల్ ఒక ఐదు నిమిషాల్లో ఆ ప్రాంతానికి వస్తారు మీ సమస్యలు ఏమన్నా మాకు చెప్పుకోవాల్సిందిగా గౌరవం ప్రార్థిస్తున్నాం ముఖ్యంగా ప్రజలు పోలీసు వారికి సహకరించండి మీ ఏరియాలో కొత్త వ్యక్తులు కానీ కొత్త కొన్ని ఏదైనా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఏమైనా జరుగుతున్నాయి ఇల్లీగల్ యాక్టివిటీ జరుగుతున్నాయని తెలిసిన ఎలా మాకు సమాచారం ఇచ్చిన వెళ్ళినా అటువంటి ప్రొవైడ్ చేయగలుగుతామని తెలియజేసిందా